ఆకాశరాజు పెళ్లి మాటలు మాట్లాడడానికి రాగా వారు ఎదురేగి ఆహ్వానించి వచ్చిన కారణము తెలుపుమనగా, నాకు శ్రీనివాసుడనే పేరు గల వశిష్ఠ గోత్రము ఇరవై ఏళ్ల అందాల బాలుడు ఉన్నాడు. వనములో మీ బాలను చూసి ఆమెనే పెళ్లి చేసుకుంటానని పట్టుదలతో ఉన్నాడు. దానికి మీరు అంగీకారం తెలపాలని కోరగా రాజు రాణి మిక్కిలి సంతోషించి కళ్యాణానికి ఒప్పుకొని అందరినీ సంప్రదించి వకుళమాతను సాగనంపి తమ కులగురువైన శుకమునిని కబురంపెను. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. ఓ వకుళమాత బయలుదేరి నారాయణ పురమే చేరెనుగా. ఓ కోట గుమ్మము వద్దకు చేరి భటులకు కబురే పంపెనుగా. ఆకాశరాజు ఎదురే వచ్చి కడు వినయముతో నమస్కరించి ఆతనులోనికి తీసుకు వెళ్ళి ఆసనమిచ్చి కూర్చోబెట్టి ఓ సంగరు దేవుడు కాళ్ళు కడిగి కబురీతిని గౌరవించి ఓ యోగి బాల ఎవరు మీరు ఇటుట వచ్చిన వివరము తెలుపు. శేషాచలము వకుళాదేవి అందురు నన్ను నాకు ఒక్క బిడ్డడు కలడు, అతని పేరే శ్రీనివాసుడు. ఓ ఇరవై ఐదు ఏళ్ళవాడు, వశిష్ఠ గోత్రము కలవాడు. ఓ చక్కని అందము కలిగిన వాడు, పరకాంతలనే చూడని వాడు. మనములోని బాలను చూసి పరిణయమునే ఆడగదలచి నన్నే ఇటుల పంపినాడు, నీ సమ్మతినే తెలియజేయుము. ఓ మానవ మాత్రుడు కానే కాడు, దైవాంశకు చెందినవాడు. ఓ అరమరలేక ఒప్పుకొనుడు, మీరు మేము ధన్యులమగును. అవతారు రాగాలు తొణికిసలాడుతూ మాత పలికిన పలుకులు వింటూ ఆకాశరాజు ఆనందించి భార్య బిడ్డల సమ్మతి కనుగొని ఓ పెద్దలతోటి సంప్రదించి కబురే మీకు పంపెదము. ఓ వకుళమాతను సాగనంపి కులగురువైన శుకముని అడిగి వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమొందు కదా, మనసే పరవశమొందు కదా, పరవశముందు కదా. ఓం నమో వెంకటేశాయ.
ఆకాశరాజు కబురు విన్న శుకముని వెంటనే రాజు వద్దకు వచ్చాను. అప్పుడు ఆకాశరాజు పద్మావతి శ్రీనివాసుడు కళ్యాణానికి మంచి శుభలగ్నం నిర్ణయించమని చెప్పగా శుకముని వెంటనే బృహస్పతిని ఆవాసించి వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము శ్రీనివాసునికి వివాహానికి లగ్నము నిర్ణయించింది. శ్రీనివాసునికి శుభలేఖ అందించను. ఆశ్రమానికి వచ్చిన శుకముని మరియు ఇతర మునులందరికీ వకుళమాత సకల మర్యాదలు చేసి అప్పుడు వకుళమాత ఆకాశరాజుకు సమ్మతి పత్రం రాసి లగ్నం వేళకు వస్తానని చెప్పి మునివర్యులను సాగనంపారు. శ్రీనివాసుని పెళ్లి వార్త విని నారదుడు రాగా అప్పుడు శ్రీనివాసుడు పెళ్లి అనగా మాటలు కాదు, అనగా ముల్లోకాలకు పండుగే కదా, నీవు అడిగితే కాదనేది ఎవరూ లేరని నారదుడు జయును చెప్పాను. ఇప్పుడు కళ్యాణకర్తలైన ఇరువురు కూడా స్వామి వారి లగ్న పత్రిక అందరి దగ్గర తీసుకొస్తారు. మరి చక్కగా ఆ లగ్న పత్రికను కళ్ళులకు అందుకొని గోవిందా గోవిందా అనుకుంటూ స్వామి వారిని స్మరణ చేసుకుంటారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. మనసిల సతు మమ నిత్యం. మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా. జన జన ఎనిమిది నముచి హరణ ముఖ విముద వినుత పద పద్మ. జన జన ఎనిమిది నముచి హరణ ముఖ విముత వినుత పద పద్మ. విముత వినుత పద పద్మ. మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా. మమ జనన మరణ భయహారి పులక శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి. మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ పాకురు దేవా, మమ తాపమ పాకురు దేవా, మమ పాపమ గురుదేవా. అగణిత గుణగణ శరణ శరణ విలలిత సురరి భుజాల. అగణిత గుణగణ శరణ శరణ విలలిత సురరి భుజాల. విలలిత సురరి భుజాల. మమ తాపమ పాపురు దేవా, మమ పాపమ పాపురు దేవా, మమ తాపమ పాపురు దేవా, మమ తాపమ పాపురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. పాహి భారతీ తీర్థం. మమ తాపమ పాపురు దేవా, మమ తాపమ పాపురు దేవా, మమ తాపమ పాపురు దేవా, మమ పాపమ పాపురు దేవా. కరుణ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. కరుణ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం. మనసిల సతు మమ నిత్యం. మమ పాపమ పాపురు దేవా, మమ పాపమ పాపురు దేవా, మమ తాపమ పాపురు దేవా, మమ పాపమ పాపురు దేవా, మమ తాపమ పాపురు దేవా, మమ పాపమ పాపురు దేవా. గురువర్యులనే ఆహ్వానించి తగురీతిని పూజించి శ్రీనివాసుని పద్మావతి ప్రేమ వృత్తాంతమే తెలిపెనుగా. ప్రేమ వృత్తాంతమే తెలిపెనుగా. సుఖముని ఎంతో ఆనందించి మంచి వార్తనే తెలిపావంటూ. గృహాన్ని వెంటనే పిలిచి శుభలగ్నమునే నిర్ణయించే. శుభలగ్నమునే నిర్ణయించే. వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవారము రోజులను శుభగడియలనే చూసి వారు లగ్నపత్రిక రాసినారు. లగ్నపత్రిక రాసినారు. వకుళమాత సంతోషించి సమ్మతి పత్రము రాసించే. లగ్నము వేళకు మునివర్యులనే సాగనంపే. శ్రీనివాసుని పెళ్లి వార్త ముల్లోకాలకు తెలిపెనుగా. ఆనందముతో నారదముని స్వామి చెంతకు అరుదించే. స్వామి చెంతకు అరుదించే. నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటు పలికే. పెళ్లి అనగా మాటలు కాదు, కాసులు నా కడలేనే లేవు. కాసులు నా కడలేనే లేవు. శ్రీనివాసుడే పలికిన పలుకులు నారదమునియే ఆలకించే. ఆదిపురుషుడవైనా నీవు అడిగినంతనే కాదనెవరు. అడిగినంతనే కాదనెవరు. శ్రీనివాసుని పెళ్లి అనగా ముల్లోకాలకు పండుగ కాదా. నీ పిలుపునే వింటే చాలు దేవతలందరూ దిగి వచ్చెదరు.
దేవతలందరూ దీవించెదరు. నారదముని పలుకులు వింటూ శ్రీనివాసుడే ఆనందించే. పెద్దలు మీరు ధైర్యము చెప్పి ముందుకు నడుపుము దీవెనలిచ్చి. ముందుకు నడుపుము దీవెనలిచ్చి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా. మనసే పరవశమందు కదా. మా మనసే పరవశమందు కదా.
ఓ
ఓం నమో వెంకటేశాయ.
నారదముని మాటలు విన్న శ్రీనివాసుడు మనసులో సంకల్పం చేయగానే సమస్త దేవీ దేవతలు, యక్ష కిన్నెరులు, గ్రహాలు అందరూ కూడా వచ్చి శ్రీనివాసుని సమస్త విని సకల ధనరాశులకు అధిపతి అయిన కుబేరుని అప్పు అడగమని చెప్పాను. మరి స్వామివారి కళ్యాణానికి ధనం అవసరం కాబట్టి మనందరం కూడా ఎవరికి తోచిన ధనాన్ని వారు ఇచ్చి స్వామివారి కళ్యాణంలో భాగంగా మనందరం కూడా పాలుపంచుకుందాం. మరి కళ్యాణకర్తలైన ఇరువురు జంటలు కూడా కుబేర ధనం కోసం మనందరి దగ్గరికి వస్తారు. ఎవరికి దోచిన ధనాన్ని వారు ఇచ్చి స్వామి వారి కళ్యాణంలో భాగంగా అందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా మరీ మరీ కోరు ప్రార్థిస్తున్నాం. మరి ఎందరి అదృష్టవాన్ని కలియుగ దైవం ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణంలో మనందరం కూడా ఎవరికి తోచిన ధనాన్ని వారు ఇచ్చి స్వామి వారి కళ్యాణానికి ఖర్చుల నిమిత్తం మనందరూ కూడా కళ్యాణంలో భాగంగా కావాల్సిందిగా మరి మరీ కోరు ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. నారదముని సందర్శించగా ఈశ్వరుడంతట బ్రహ్మతో కూడి శేషాచలమే అరుదెక్కే. దేవేంద్రుడొచ్చే, కుబేరుడొచ్చే, అగ్నివాయువు వరుణుడు వచ్చే, సూర్యచంద్రులు గ్రహములు వచ్చే స్వామిని చూడగా ఆనందముతో శ్రీనివాసుడే ఎదురే వెళ్ళి ఆదరముతో ఆహ్వానించి ఉచితాసనమున కూర్చోబెట్టి కళ్యాణ వార్తను తెలిపెనుగా. నారదమునియే ముందుకు వచ్చే సమస్యలంతా
మరి అందరూ కూడా వెయ్యి రూపాయలకి తక్కువ కాకుండా ఇవ్వాలండి. స్వామి వారి కళ్యాణానికి వెయ్యి రూపాయలు తక్కువ కాకుండా ఇవ్వాలి.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా. మా మనసే పరవశమందు కదా.
మరి లక్ష్మీ కుబేర స్థానంలో ఉండి ఆ స్వామి వారికి కట్న కానుకలు ఆ స్వామి వారి కళ్యాణానికి ఖర్చుల నిమిత్తముగా మనందరము కూడా తగిన ధనాన్ని సమర్పించుకున్నాం. అయితే సమర్పించుకుని ఊరుకున్నామా? ఆ స్వామి వారిని కూడా మనం వడ్డీ అడుగుదాం. మరి ఇప్పుడు నేను చెప్పే అన్ని కూడా అందరూ కూడా ఉచ్చరించాలి. ఓ నారాయణమూర్తి,
ఓ నారాయణమూర్తి,
ఓ లక్ష్మీ వల్లభ,
ఓ లక్ష్మీ వల్లభ,
ఓ తిరుమలగిరి వాస,
ఓ తిరుమలగిరివాస,
ఓ శ్రీనివాస,
ఓ శ్రీనివాస,
ఓ పద్మావతీనాథ,
ఓ పద్మావతి నాథ,
ఓ అలవేలు మంగపతి,
ఓ అలవేలు మంగపతి,
ఈ యొక్క కళ్యాణ సేవ నిమిత్తముగా
ఈ యొక్క కళ్యాణ సేవ నిమిత్తముగా
నీవు మాకు ప్రసాదించిన
నీవు మాకు ప్రసాదించిన
ధన ధాన్యములలో గాని,
ధన ధాన్యములలో గాని,
పాడి పంటలలో గాని,
పాడి పంటలలో గాని,
సిరి సంపదలలో గాని
సిరి సంపదలలో గాని కొంత భాగాన్ని
కొంత భాగాన్ని నీ కళ్యాణ సేవ నిమిత్తముగా
ఈ కళ్యాణ సేవ నిమిత్తముగా
సమర్పించుకొనుచున్నాము స్వామి.
సమర్పించుకుంటున్నాము స్వామి.
ఇందు మూలముగా మా కుటుంబం వారికి,
ఇందు మూలముగా మా కుటుంబము వారికి,
మాకు మా వాడకట్టు వారికి,
మాకు మా వాడకట్టు వారికి,
మా గ్రామం వారికి, మా పట్టణం వారికి, మా రాష్ట్రం వారికి, మా దేశం వారికి, ఈ పదునాలుగు లోకములలో
మా గ్రామము వారికి, మా పట్టణము వారికి, మా రాష్ట్రము వారికి, మా దేశము వారికి, ఈ పద్నాలుగు లోకములో ఉద్భవించిన ఉద్భవించిన సర్వ జీవులకు నిత్య సంతోషపడి వడ్డీని వడ్డీని యుగ యుగాలకు తరతరాలకు
ఉద్భవించిన ఉద్భవించిన సర్వజీవులకు నిత్య సంతోషపడే వడ్డీని వడ్డీని యుగ యుగాలకు తరతరాలకు మాకు సమర్పించుము స్వామి.
మాకు సమర్పించుకో స్వామి.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
శ్రీనివాసుడు కుబేరుని అప్పు.